శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం ఇరవై ఐదో శ్లోకానికి వచ్చేసాం. ఇరవై ఐదో శ్లోకం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాదో ద్వహనమణిపీఠస్య నికటే స్థితా హేతే శశ్వత్ ముకుళితకరోతం సమకుటాః. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాదో ద్వహనమణిపీఠస్య నికటే స్థితా హేతే శశ్వత్ ముకుళితకరోతం సమకుటాః. ఈ శ్లోకంలో భగవత్పాదులు మనకి ఒక ధ్యాన ప్రక్రియ మరియు ఒక సందేశం ఇస్తున్నారు. ఈ శ్లోకంలో ఎలా చెప్తున్నా చూద్దాం. శివే, ఓ అమ్మా, నువ్వెవరు? శివుని ఇల్లాలువి. శివుని ఇల్లాలువైన మంగళ స్వరూపిణి అయినటువంటి ఓ తల్లి శివే, తవ నీ యొక్క త్రిగుణ జనితానాం, త్రిగుణములు సత్వగుణం, రజోగుణం, తమోగుణం, జనితానాం వాటిలోంచి పుట్టిన వాళ్ళు, త్రయాణాం దేవానాం, త్రయాణం ముగ్గురైన దేవానాం దేవతలు. ఎవరా ముగ్గురు? బ్రహ్మ, విష్ణు, రుద్ర. త్రిగుణాలు సత్వగుణం, రజోగుణం, తమోగుణం, మూడు గుణాలు, ముగ్గురు దేవతలు ఉద్భవించారు అమ్మలోంచి. అమ్మ నీలో నుంచి మూడు గుణాలు, మూడు గుణాలు అధి అధిదేవతలైనటువంటి ముగ్గురు దేవతలు వచ్చారు. మూడు గుణాలు ఏంటంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సత్వగుణానికి విష్ణుమూర్తి, రజోగుణానికి బ్రహ్మదేవుడు, తమోగుణానికి రుద్రుడు వచ్చారు, అధిదేవతలుగా వచ్చారు. కాబట్టి ఓ అమ్మ, నీలోంచి మూడు గుణాలు వచ్చాయి. ఆ మూడు గుణాలకు అధిదేవతలుగా బ్రహ్మ, విష్ణు, రుద్రులు వచ్చారు.
అంటే ఆ గుణాలతోనే వాళ్ళ సృష్టి కార్యాన్ని నిర్వహిస్తున్నారు. ఏం చేస్తున్నారు? సృష్టి, స్థితి, సంహారం. సృష్టి, స్థితి, లయ అనే మూడు కార్యక్రమాలు ఆ ముగ్గురు దేవతలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఉన్నాడు. బ్రహ్మదేవుడు రజోగుణం. సృష్టి చేయాలి అంటే నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసం ఉంటేనే చేయగలుగుతారు. అలా ఉండడాన్ని రజోగుణం అంటారు. అలా ఉంది కాబట్టి ఆయన సృష్టి కార్యం చేయగలిగాడు. స్థితి, ఉదయం స్థితి అనేది ఎక్కువ కాలం ఉంటుంది. బ్రహ్మదేవుడు సృష్టి చేయడం వరకే, కానీ ఆ చేసిన సృష్టిని పా పాలించాలి, పోషించాలి, ఆ రక్షణ చేయాలి, మూడు పనులు చేయాలి. ఎవరు? విష్ణుమూర్తి. కాబట్టి ఆయన శాంతంతో ఉండాలి. కాబట్టి సత్వగుణంతో ఉండాలి. సత్వగుణంతో ఉండి ఆయన ఏం చేస్తున్నాడు? పాలన, పోషణ, రక్షణ మూడు చేస్తున్నాడు ఆయన. కాబట్టి ఆయన సత్వగుణంలో ఉండాలి. ఇంకా తమో గుణం రుద్రుడు. అటు అటు సృష్టించబడినటువంటి ఆ విశ్వాన్ని, అలా రక్షించబడిన విశ్వాన్ని తనలో కలుపుకోవాలి. తనలో కలుపుకోవాలంటే దానికి తమో గుణం ఉండాలి. ఎందువల్ల? తాము సృష్టించిన దాన్నే తామే తీసేసుకోవాలంటే బాధగా ఉంటుంది కదా. తమో గుణం ఉంటే ఆ లక్షణం ఉండదు. కాబట్టి ఈ మూడు గుణాలతోనే ఆ ముగ్గురు దేవతలు సృష్టి, స్థితి, సంహారం అనే మూడు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇవి మనకు మనుషులైన మనకు కూడా ఉన్నాయి మూడు గుణాలు. మూడు గుణాలతోనే ఉంది విశ్వమంతా. కాబట్టి ఈ మూడు గుణాలు అమ్మవారిలోంచి వచ్చాయి. ఆ మూడింటికి అధిదేవతగా ముగ్గురున్నారు. ఆ ముగ్గురితో ఆ మూడు గుణాలే మన జీవితాన్ని కూడా నడిపిస్తూ ఉన్నాయి. అటువంటి ఆ ముగ్గురు గురించి మనకు చెప్తున్నారు. ఏమని? తవ చరణయోర్యా విరచిత. అమ్మా, తవ నీ యొక్క చరణ, చరణయోహో నీ పాదములకు విరచిత చేయబడినటువంటి యా పూజ, ఏ పూజ అయితే ఉందో అమ్మా నీ పాదాలకు గాని పూజ చేసినట్టయితే అటువంటి పూజ పూజా భవేత్. ఆ ముగ్గురికి కూడా పూజ చేసినట్టే. ఎవరి ముగ్గురికి? ఆ బ్రహ్మదేవుడికి, ఆ విష్ణుమూర్తికి, ఆ రుద్రుడికి, వాళ్ళకు కూడా పూజ చేసినట్టే అమ్మా అని చెప్తున్నాడు. ఏమట? అమ్మవారి పాదములకు గాని పూజ చేస్తే ఆ పూజ ఆ ముగ్గురు దేవతలకు కూడా పూజ చేసిన దాంతో పూజ చేసినట్టుగా అయిపోతుందమ్మా అని చెప్తున్నాడు. తదాహి, ఇది నిజం, ఇది నిజమమ్మా, సత్యం, నేను చెప్పేది నిశ్చయం. ఎందువల్ల? ఎందువల్లంటే త్వత్పాదో నీ పాదములు, అమ్మా తవ నీ యొక్క పాదాలు, ఉద్వహన మణిపీఠస్య నికటే, ఉద్వహన ఉంచబడ్డాయి. అమ్మవారి పాదాలు దేనికి పెట్టబడ్డాయి? మంచి మణిపీఠం ఉంది, ఆ పీఠం మీద అమ్మవారి పాదాలు పెట్టబడ్డాయి. ఎక్కడా? ఆ మణిదీపంలో. మణిదీపంలో బాగా మణులతో చేయబడిన, రత్నాలతో మణులతో చేయబడిన పెద్ద పీఠ ఉంది. ఆ పీఠ మీద అమ్మవారి పాదాలు పెట్టబడ్డాయి. అటువంటి పాదాలు పెట్టబడి ఆ ప్రాంతానికి నికటే సమీపంలో దగ్గరగా వచ్చి స్థిత నిలిచి నిలబడినారట. ఎవరు? ఏతే వాళ్ళ ముగ్గురు. ఎవరు? ఆ బ్రహ్మ విష్ణు రుద్రులు ముగ్గురు కూడా అమ్మవారి పాదాలు పెట్టమని పీఠం ఎక్కడుందో అక్కడికి వచ్చి నిలబడినారట. నిలబడి శశ్వత్ ఎప్పుడు ముకుళిత తమ చేతు కర కరోత్తంస, కరములంటే చేతులు, వాళ్ళ చేతులు నమస్కరించి, ముకుళిత అంటే నమస్కరించారు, నమస్కరించి పైకెత్తి చేతులు నమస్కరించిన చేతులు పైకెత్తి ఉత్తంస పైకెత్తి మకుటాహ తాము పెట్టుకున్న కిరీటాలతో సహా కిరీటాలు పై దాకా తమ చేతులు తీసుకొచ్చి తలలు వంచి అమ్మవారికి వాళ్ళు ఆ పాదాలకు నమస్కరిస్తున్నారు. కాబట్టి మనకి దృశ్యం చూపిస్తున్నాడు. అమ్మవారి పాదాలు పెట్టబడిన మణిదీపం, ఆ మణిదీపంలో అమ్మవారు కూర్చో ఉన్నారు. అమ్మవారి పాదాలు పెద్ద మణులతో చేయబడిన రత్నాలతో చేయబడిన మంచి పీఠం ఉంది. ఆ పీఠం మీద అమ్మవారి పాదాలు పెట్టబడ్డాయి, ఎర్రని పాదాలు. ఆ పాదాల దగ్గర సమీపంలోనే ఆ ముగ్గురు దేవతలు వచ్చి నిలబడి వాళ్ళ తల మీద కిరీటాలతో సహా తలలు వంచి వాళ్ళ చేతులు పైకెత్తి మన గోవింద గోవింద అని చెప్పడం ఎట్ట పెడతామో ఆ విధంగా నమస్కరించారు. నమస్కరించి అమ్మవారి పాదాలకు వాళ్ళ ముగ్గురు నమస్కరిస్తున్నారు. కాబట్టే అమ్మా వాళ్ళు నీ పాదాల దగ్గర నిలబడినారు, అప్పుడు నీ పాదాలకు పూజ చేస్తే వాళ్ళకు కూడా పూజ చేసినట్టే కదమ్మా అంటున్నాడు. అందువల్ల నేను చెప్పేది సత్యం, ఇది అబద్ధం కాదమ్మా. వాళ్ళకు పూజ నీకు పాదాలకు పూజ చేస్తే వాళ్ళ ముగ్గురు కూడా పూజ చేసినట్టే. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ ముగ్గురు వచ్చి నీ నీ పాదాలు పెట్టబడిన పీఠం దగ్గరికి వచ్చి దగ్గరగా వచ్చి నిలబడి వాళ్ళ తలలు వంచి, వాళ్ళ కిరీటాలు పెట్టిన తలలు వంచి పైన చేతులు జోడించి పై దాకా పెట్టి తల పై దాకా పెట్టేసి చేతులు జోడించి నిలబడి ఉన్నారు, నమస్కరిస్తున్నారు నీకు. అటువంటి వాళ్ళకి నీకు పూజ చేస్తే వాళ్ళకు కూడా పూజ చేసినట్టే అమ్మా అని చెప్పి శ్లోకంలో చెప్తున్నారు ఆది శంకరాచార్యులు. అంటే మనకు దృశ్యాన్ని చూపిస్తున్నారు. అమ్మవారి పాదాలు పెట్టబడినటువంటి ఆ పీఠం, ఆ పీఠం దగ్గరలోనే ముగ్గురు నిలబడి నమస్కరిస్తున్నట్టు వాళ్ళ కిరీటాలతో సహా తలలు వంచి నమస్కరిస్తున్నటువంటి వాళ్ళ ముగ్గురి శిరస్సులు కనిపిస్తున్నాయి. ఆ విధంగా నిలిచి నమస్కరిస్తున్నారు. అది నిలబడి చెప్తున్నాడు. స్థితాహేతే, వాళ్ళ ముగ్గురు వచ్చి నిలబడి తలలు వంచి చేతులు పైకెత్తి నమస్కరిస్తున్నారని చెప్తున్నాడు.
కాబట్టి ఇలా నమస్కరిస్తున్నారని మనకు దృశ్యం చూపిస్తూ మన చేత ధ్యానం చేయిస్తున్నాడు. అమ్మవారి పాదాలను చూసే భాగ్యాన్ని, మానసికంగా మనమే దర్శించే భాగ్యాన్ని ఆ ధ్యాన ప్రక్రియను పెట్టేశారు. ఇప్పుడు ఈ ధ్యానం చేస్తున్నాం. ఇంతకీ ఎందుకు ఇలా చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు? మూడు గుణాలు చెప్పి ఆ మూడు గుణాల్లో ఇలా ఎందుకు చెప్తున్నారు అంటే, ఈ మూడు గుణాలు తీసుకుంటే మన జీవితం అంతా తెల్లారేది ఈ మూడు గుణాలతోనే. ఇప్పుడు సత్వగుణం అది మన నిద్రలేంగానే సత్వగుణం మొదలవుతుంది. సత్వగుణం మొదలగానే కొంతసేపటికి ఏమైపోతుంది? రజోగుణం స్టార్ట్ అయిపోతుంది. ఎలా? ఇవాళ ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, అది చేయాలి, నిన్న వాళ్ళు అట్టున్నారు వీళ్ళు ఇట్టున్నారు అనుకుంటూ రజోగుణం మనం రెచ్చగొడుతుంది. దాంట్లో మనం ఏమేమి పనులు చేయాలో ఆ లిస్ట్ చేసి పెట్టేసుకుంటాం. ఇవాళ నైట్ లెవెల్ ఈ పనులు సాధించాలా అని రజోగుణం వల్లే మనము ప్లాన్ వేసేసుకుంటాం. అది సాత్వికంగా చేయాలా రౌద్రంగా చేయాలనే విషయము మనకుండే సత్వగుణాన్ని డామినేషన్, రజోగుణం డామినేషన్ బట్టి మనం పనిచేస్తుంటాం. కానీ ఇవన్నింటికన్నా తమో గుణం ఉందనుకోండి, నిద్రలేగానే కొంచెం తమో గుణం ఉంటే ఇవాళ ఏం చేయలేనులే బా పనులు అన్నీ ఆర్డర్ పెట్టేసుకుందాం అనేస్తుంది తమో గుణం, పోస్ట్ పోన్ చేసేస్తుంది. ఏ పని చేయడానికి నిద్ర మత్తు ఉంటుంది. ఈ మూడు గుణాలు మనకు రోజులో ప్రతిరోజు ఉంటాయి. కానీ మనకి మూడు గుణాలు చాలా అవసరం. ఎందువల్ల? ఇప్పుడు మనం ఏమైనా పని చేయాలనుకున్నాం అనుకోండి, ఈ పని నేను చేయలేను అనుకుంటే మనం ఏం చేయలేము. కానీ ఈ పని నేను చేయగలను, నా శక్తి యుక్తులంతా ఉపయోగించి చేస్తాను అనుకోవడం రజోగుణం. కానీ అదే రజోగుణం నేను మాత్రమే చేయగలను ఈ విధంగా ఇంకెవ్వరు చేయలేరు అనుకున్నారా, ఆ రజోగుణం కాస్త అహంకారాన్ని దారితీసేస్తుంది. మామూలుగా ఉండే రజోగుణం మంచిది, కానీ దాన్ని మనం చెడుగా మార్చడానికి అవకాశం ఉంది. అలాగే సత్వగుణం, సత్వగుణంలో మంచి పనులు చేస్తూ ఉంటాం, మంచి పనులు శాంతంగా చేసుకుంటూ ఉంటాం. మనకు ఒక రోజు అనిపిస్తుంది, అబ్బా నాలాగా శాంతంగా ఎవరు చేయలేరబ్బా, నాలాగా ఇన్న ఇన్నిసార్లు పారాయణ ఎవరు చేయలేరబ్బా అనుకున్నామా, ఇంకా అక్కడ కూడా మళ్ళీ అహంకారం ప్రవేశిస్తుంది. ఇంకా తమో గుణం, తమో గుణం మనకు అవసరం. ప్రతిరోజు నిద్రపోవస్తుంది. ఈ శరీరానికి ఎంతవరకు నిద్ర అవసరమో అంత నిద్ర అవసరం. కొన్నిసార్లు కొన్ని పోస్ట్ పోన్ చేస్తేనే మంచిది పనులు, అప్పుడు మనకి తమో గుణమే సహకరిస్తుంది. ఆ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి తమో గుణం కావాలి. కానీ ప్రతిరోజు తమో గుణంతో ఉండి ప్రతి నిమిషం బద్ధకంగా ఉండి ప్రతి నిమిషాన్ని ప్రతి విషయాన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటే ఆ తమో గుణం మనకు మంచిది కాదు. కాబట్టి ఈ మూడు మనకు చాలా అవసరము. ఈ మూడు కూడా మనకు మనం చెడిపోవడానికి కూడా దారి తీసే ఈ మూడే. అదే మూడు మనకు అవసరం జీవితంలో. కానీ మూడు మనం డామినేట్ మనల్ని డామినేట్ చేస్తాయి. అంటే మనల్ని అధీనంలో, వాటి అధీనంలో మనం వెళ్ళిపోతాం. మన అధీనంలో అవి ఉండవు, మనం వాటి అధీనంలో ఉంటాం అన్నమాట. అది జరిగేది.
వాటి అధీనంలో ఉన్నామా? అందుకే మనం అంటే అబ్బా వాడుకున్నంత పొగరు ఇంకొకరికి లేరు అనేస్తుంటారు. ఎలా వాడి వాడి రజోగుణంతో అల్లాడిపోతున్నారని చెప్పేస్తాం. ఎలా చెప్తాం? వాడు సత్వగుణమే కానీ అబ్బో వాడుకున్నంత అహంకారం ఇంకొకరికి లేదు అనేస్తుంటారు. అలా ఎలా అనగలుగుతున్నారు? వాళ్ళ యొక్క ప్రవర్తన మనకు తెలిసిపోతుంది. అబ్బో వాళ్ళంత సోమరిపోతులు ఇంకోరు లేరు రా నాయన, ప్రతిదీ ఆర్డర్ చేసి తెప్పించుకుంటారు, ఒక్క పని కూడా ఇంట్లో చేసుకోరు అని అనేస్తారు. అంటే వాళ్ళ ప్రవర్తన మనకు ఆ మూడు గుణాల్లో ఏది డామినేషన్గా ఉందో తెలిసిపోతుంది. కానీ ఎంతవరకు మనకు అవసరమో ఆ మూడు గుణాలతో ఉపయోగించుకుంటూ మనం డెవలప్ కావాలి, మానసికంగా డెవలప్ కావాలి. మనకు పరమాత్మ పాదాలు పట్టుకోవడానికి కోసంగా మనం ఆ మూడు గుణాలు ఉపయోగించుకోవాలి, నిచ్చెనగా వాడుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ మూడు గుణాలకు ఆధీనం అయిపోతున్నాం. అందుకని ఆదిశంకరాచార్యులు ఈ విధంగా చెప్తున్నారు, ఈ మూడు గుణాలు అమ్మవారి పాదాల దగ్గర దాస్యం చేస్తున్నాయి, వాటికి నువ్వు దాసుడు అయిపోతున్నావు. కానీ అదే నువ్వు అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తే ఈ మూడు ఆధీనంలోకి వస్తాయి, నీకు ఆధీనంలో వస్తాయి అవి. మనంగా ప్రయత్నం చేస్తాం కానీ ఓడిపోతుంటాం. ఈ ఈరోజు అనుకుంటాం ఇవాళ ఎట్టైనా సరే రజోగుణం జయించాలనుకుంటాం, కానీ ఓడిపోతాం. మన అహంకారాన్ని ఆపేయాలనుకుంటాం కానీ ఓడిపోతాం. బద్ధకం ఉంటుంది, పోస్ట్పోన్ చేస్తుంటాం, అబ్బా ఇంక రోజు పోస్ట్పోన్ చేయకూడదు అబ్బా ఈ పనులు చేసేయాలనుకుంటాం, కానీ ఓడిపోతుంటాం. అదే అమ్మవారి పాదాలు పట్టుకొని అమ్మా నా వల్ల కాదు తల్లి, ఈ మూడు గుణాలతో ఏగలేకపోతున్నాను, నువ్వు చూసుకో అమ్మా అంటే అప్పుడు అమ్మవారి పాదాలు మనల్ని అనుగ్రహించేస్తాయి. అందుకని ఆదిశంకరాచార్యులు ఈ విధంగా చెప్తున్నారు, ఈ మూడు గుణాలు నీ ఆధీనంలో రావాలంటే నువ్వు అమ్మవారిని ఆశ్రయించాలి. ఆ మూడు గుణాలు పుట్టించింది ఆమె, ఆ మూడు గుణాలకు అధిదేవతలను పెట్టింది ఆమె, ఆ ముగ్గురు దేవతలే పోయి అమ్మవారి పాదాలు ఆశ్రయించుకోన్నారు. అటువంటి వా ఆమె పాదాలు ఎంత ఉన్నతమైనవి, అటువంటి పాదాలు నువ్వు ఆశ్రయిస్తే నీవు నీలో ఉన్న మూడు గుణాలు జయించి నీవు అభివృద్ధి చెందుతావు, అమ్మవారి పాదాల్లోనే లీనమైపోయే స్థితి వస్తావు అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకం ద్వారా. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాదో ద్వహనమణిపీఠస్య నికటే స్థితా హేతే శశ్వత్ ముకుళితకరోతం సమకుటాః. ఈరోజు మనం సౌందర్యలహరిలో ఇరవై ఐదో శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం.